మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ఈరోజు దేవుని వాక్యం నిమిత్తమై అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనం, హింసలన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించెను. దేవునికి మహిమ కలుగునుగాక. అపోస్తులుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి రాసిన ప్రాముఖ్యమైన విషయాన్ని ఈరోజు ధ్యానిస్తాం. ఈ అంత్యదినాల్లో మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, తమకు తామే గొప్పలు చెప్పుకునేవారు, అహంకారులు, దేవుని కంటే సుఖాన్ని ఎక్కువగా ప్రేమించేవారు, ఇలా ఎన్నో చెడు అలవాట్లతో నిండి ఉన్నవారు. అయితే వాళ్ళందరికీ దూరంగా ఉండాలని పౌలు తిమోతికి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళందరి ద్వారా పౌలు ఎన్నో హింసలు భరించాడు. అయినా వాటన్నిటిని సహించడానికి దేవుని వాక్యము, క్రీస్తునందు గల విశ్వాసము, ప్రేమ, సహనం వలన కృంగిపోకుండా పౌలు నిలవగలిగాడు. తిమోతి కూడా దేవునిలో ఉన్న యవనస్తుడు కాబట్టి ఎన్నో హింసలు తప్పకుండా వస్తాయి. అంతేకాదు, యేసుక్రీస్తులో ఆధ్యాత్మికంగా జీవించాలనుకున్న వారందరికీ కూడా హింసలు ఎదురవుతాయి. అయినా దేవుడు తన కృపతో మనల్ని ఆదుకుంటాడు. పౌలు వలె సహనం, ప్రేమ కలిగి క్రీస్తు రాకడి వరకు మనం సిద్ధపడదాం. పౌలు తిమోతిలో గమనించిన మరొక లక్షణం, తిమోతి చిన్ననాటి నుండి దేవుని వాక్యం నేర్చుకున్నవాడు. ఆ వాక్యము అతనిలో ఇంకా ఎక్కువ దేవుని మీద ఆధారపడడానికి, విశ్వాసం ఉంచడానికి ఉపయోగపడింది. పౌలుతో చేసిన సహవాసంలో ఇంకా భక్తిహీనులు పెట్టే బాధను కూడా భరించడం అలవరుచుకున్నాడు. ప్రియ విశ్వాసి, క్రీస్తునందు నీ విశ్వాసం ఎలా ఉంది? దేవుని వాక్యాన్ని ప్రతిరోజు పఠిస్తున్నావా? వ్యక్తిగతంగా దేవునితో ప్రార్థనలు గడుపుతున్నావా? సంఘ సహవాసం కలిగి ఉన్నావా? పౌలుతో తిమోతి సహవాసం, దేవుని వాక్యంతో తిమోతి అనుభవం ఎన్ని శ్రమలు వచ్చినా సహించడానికి సిద్ధపడ్డాడు. అంతం వరకు సహించిన వాడే రక్షింపబడతాడని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. క్రీస్తునందు మంచి భక్తి కలిగి ఉంటే తప్పకుండా హింసలు వస్తాయి. ఒకవేళ హింసలు రావడం లేదంటే సాతాన్ని ప్రభావితం చేయగలిగిన భక్తి జీవితం నీలో కనబడడం లేదని అర్థం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తును కలిగి ఉన్నందుకు నీకు రానై ఉన్న హింసలు భరించడానికి దేవుడే తన కృపను, సహనమును, ఓర్పును, విశ్వాసమును మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. పౌలుకు హింసలు భరించి సువార్త ప్రకటించడానికి శక్తిని మీరు ఇచ్చి ఉన్నారు. ఇంకా ఎన్నో శ్రమల నుండి మీరు తప్పించారు కూడా. నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. అదే మాదిరి తిమోతి కూడా అనుసరించాడు. ఆ విధంగా ప్రభువా, ఈ అంత్యదినాన గర్వాంధుల మధ్య, క్రూరుల మధ్య, భక్తిహీనుల మధ్య నివసిస్తున్న మమ్మల్ని అందరినీ కూడా మీరే తప్పించండి. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచండి. ఉన్నతమైన విశ్వాసముతో మమ్మల్ని నింపండి. ప్రేమించడాన్ని, ఓర్చుకోవడాన్ని మాకు నేర్పించండి తండ్రి. నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అంటున్నారు ప్రభా. ఆ ధన్యత మేము పొందుకోవడానికి మీరు సహాయం చేయండి.
తండ్రి, క్రీస్తు యొక్క మంచి సైనికుని వలె సాతానుతో పోరాడడానికి మాకు శక్తిని దయచేయండి. అంతవరకు మా రక్షణను కాపాడుకుంటూ విశ్వాస జీవితంలో విజయవీరులుగా ఉండుటకు మీరు కృప చూపించమని నజరేయుడైన యేసు నామములో ఈ కొద్ది మనవులు మీకే సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen. May God bless you.